నమస్కారం గురువుగారు.
నమస్కారం.
సార్, మీ పేరండి?
మేము వంశపారంపర్యంగా అర్చకులమైనటువంటి విజయ భాస్కరయ్య మా పేరు.
విజయభాస్కరయ్య గారు. విజయభాస్కరయ్య గారు, మనకి ఈ టెంపుల్ గురించి, ఈ టెంపుల్ విశిష్టత గురించి, ఈ స్థల పురాణం ఏంటి మాకు క్లియర్గా చెప్తారా?
చెప్తాను. ఇది ఇక్కడికి అలంపురానికి మామూలుగా 20 కిలోమీటర్ల దూరంలో కృష్ణా తుంగా భద్రా నదులు కలిసిన సంగమస్థలిలో ద్వాపరయుగంలో పాండవుల చేత ప్రతిష్ఠింపబడ్డ లింగాకారాలు ఉండగా 6వ శతాబ్దంలో బాదామి చాళుక్య రాజులలో ముఖ్యుడైనటువంటి విక్రమాదిత్య రాజు చేత ఈ దేవాలయం అక్కడ నిర్మాణం చేయటం జరిగిందనమాట. దాదాపు 1500 సంవత్సరాల చరిత్రాత్మక కట్టడం ఇది. అయితే అక్కడ శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం చేయటం వల్ల ఇంతటి చరిత్రాత్మకమైనటువంటి కట్టడం నీటిపాలు కాకుండా భారత పురాతత్వ శాఖ వారు ఆలయాన్నంతా కూడా కెమికల్ క్లీనింగ్ చేసి ప్రతిరాయికి నంబర్లు వేసి శ్రీశైలం ప్రాజెక్టు కింద ముంపును గురి కాబోతుందని ఉద్దేశించి దీనిని భారత పురాతత్వ శాఖ వారు ఆలయం అంతా కూడా కెమికల్ క్లీనింగ్ చేసి ప్రతిరాయికి నంబర్స్ వేసి ఫోటోలు, మ్యాపులు, బ్లాక్ అండ్ వైట్ సినిమా రీల్లాగా తయారు చేసుకొని స్క్రీన్ పైన వేసుకొని రాజీ పడకుండా 14 సంవత్సరాల పాటు శ్రమించి కోట్లాది రూపాయల ఖర్చుతో యథాతథంగా పునర్నిర్మించటం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిదన్నమాట.
ఒక నిమిషం. మొట్టమొదటి.
దీనిని కూడలి సంగమం అనడానికి నదుల కూడిక వల్ల సమీప గ్రామం పేరు కూడలి అనే గ్రామం అన్నమాట. మాది కూడా కూడలి అనే గ్రామమే. మేము వంశపారంపర్యంగా అర్చకులు. ఆ సంగమానికి అధిపతి శివుడు సంగమేశ్వరుడు, కూడలి సంగమేశ్వర స్వామిని ఈ స్వామికి పేరు. అయితే ఇది దక్షిణ ప్రయాగగా కూడా పిలువబడుతుంది. దక్షిణ కాశీ అనేటువంటి అలంపురానికి సమీప నదుల సంగమం. గంగా యమున సరస్వతుల సంగమం ఉత్తరాదిన ఎంతటి పవిత్రమో ఇది కృష్ణా తుంగా భద్రా నదులు కలిసిన సంగమం. దీనిని దక్షిణ ప్రయాగ క్షేత్రంగా పిలవడం జరుగుతుంది. సన్నదీ సంగమేశ్వరం అంటారు. 6 నదుల కలయిక, తుంగా వేరు భద్రా వేరు. కృష్ణాలో కృష్ణా, వేణి, భీమా, మలప్రభ అనేటువంటి మొత్తం 6 నదులు అంతర్వాహినిగా ప్రవహిస్తూ వచ్చి స్వామి సన్నిధిలో సరిగ్గా ఈశాన్య భాగంలో ఆ మేలు నదుల కలయిక అనడం ఎంతో అదృష్టంగా భావించేవారు భక్తాదులంతా కూడా. ఆ రోజుల్లో శ్రీశైల క్షేత్రానికి వాయువ్యద్వారంగా ఉండటం చేత శ్రీశైలానికి ఎవరు కూడా వెళ్ళేవాళ్ళు కాదు.
వెళ్ళేవారు కాదు. అవును,
దారి సక్రమంగా ఉండకపోవటం అనుకోండి, వన్యమృగాల భయం చేత అటవీ మార్గం గుండా వెళ్ళాలంటే సాహసం చేసేవారు కాదు. అందువల్ల ఈ నదులే మనకు పాతాళగంగలో కలుస్తాయి కాబట్టి ఎంతకన్నా పవిత్ర నదుల సంగమం సమీపంలో లభించడం అదృష్టంగా భావించి అటు రాయలసీమ వాసులు, ఇటు తెలంగాణ వాసులు, నందికొట్కూరు, ఆత్మకూరు, కర్నూలు జిల్లా ఈ ప్రాంతీయులు కానీ, మరి కొల్లాపూర్ తాలూకా, ఇటు అలంపూర్ తాలూకా కూడా ఆ రోజుల్లో అలంపూర్ కూడా జోగులాంబ అంటే ఏందో ప్రసిద్ధిగా తెలియదు, చాలామందికి తెలియనటువంటి విషయం అది.
తెలియదు. శక్తిపీఠాల్లో 5వ స్థానం.
ఐదవ శక్తిపీఠం అని తెలియదు, జోగులాంబ అంటే ఏందో తెలియదు, అలా ఉండేది ఆ రోజుల్లో.
అవును,
1972 దాకా, 76 దాకా కూడా ఈ ఆలయము అక్కడ ఉన్నంత వరకు కూడా ఒక వైభవంగా ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం అన్నమాట ఇది.
ప్రసిద్ధిగా.
అయితే ఆ నదుల కలయిక కూడా ప్రత్యక్షంగా కనిపించేది. నీలవర్ణంగా కృష్ణాకు సంబంధించి, తెలుపు రంగుగా తుంగభద్రలు కలిసి కనినట్లుగా కనుచు అది సముద్రంలాగా అంతా ఏకమైపోయి ఉంటాయి కాబట్టి ఆ స్పాట్కు మనం వెళ్ళాలంటే కష్టతరము.
ఇప్పటికీ కూడా మనకి అది తెలుస్తుందా తేడా? ఆహా, కష్టం.
ఆ బురద ఒండుమట్టి అంతా పేరుకుపోయి ఉంటుంది బ్యాక్ వాటర్ ఉండటం చేత ఆ ఇబ్బందికరం.
ఓకే, ఉండడం వల్ల.
ఆ రోజుల్లో ఇసుక మేట ఉండేది. మేము బాల్యంలో 17వ ఏట వరకు నేను అక్కడ చేశాను.
ఓకే,
నా కళ్ళెదుటనే మళ్ళీ ఆలయం తీసి పునర్నిర్మించి పునఃప్రతిష్ఠించడం అంతా కూడా జరిగిందనమాట. అయితే మా ఊరు పోయింది, ఆలయ భూమి పోయింది. దేవుడితో పాటుగా 43 ఏళ్ల క్రితం మేము ఇక్కడ వచ్చి దేవుడికి నిత్య పూజా కార్యక్రమాలు అవి చేసుకుంటున్నాము. ప్రత్యేకించి మాకు ఏ డిపార్ట్మెంట్ల నుంచి కూడా వేతనాలంటూ లేవు.
ఎండోమెంట్ కాదా అండి ఇది?
ఇది కాదండి, పురావస్తు శాఖ, భారత పురాతత్వ శాఖ వారు ఈ నిర్మాణం చేశారనమాట.
ఇది ఎండోమెంట్లో పురావస్తు శాఖ.
అయితే ఇక్కడ చూడదగిన శిల్పాలు కూడా ఉన్నాయి. ప్రధాన దైవము సంగమేశ్వర స్వామి. ఆ స్వామికి కుడివైపున విఘ్నేశ్వరుడు, ఎడం వైపున అమ్మవారు భవానీదేవి ఉంది. వీరభద్రస్వామి దక్ష ప్రజాపతి, నందీశ్వరుడు, బయట మహానందీశ్వరుడి మంటపము, అలాగే ఇరువైపులా ప్రాకారంలో ఆలయం చుట్టూ కూడా శిల్పాలు ఉన్నాయన్నమాట. ఇరువైపులా
ఎటువైపు చూసినా అవును, ద్వారక పాలకుల్లాగా మనకి శిల్పాలను కూడా.
ద్వారపాలకులు శంఖనిధి, పద్మనిధి అనేటువంటి ద్వారపాలకులు ఉన్నారు.
అవును
మరి ఇది గంగా యమునా సరస్వతుల సంగమం ఎంత పవిత్రమో ఇది ఎంత పవిత్రమో అనడానికి ఆధారంగా యమునాదేవి శిల్పము, ఇటు గంగా శిల్పము కూడా ఉండేవి. కొన్ని నదుల తాకిడి వల్ల అనుకోండి, లేదా బహమనీ సుల్తాన్ల పాలనలోనూ అది కొంత మిస్ కావడం జరిగినాయి. కొన్ని శిల్పాలు ఇదైపోయినాయి అన్నమాట.
అవును అవును అవును
అట్లాగా మరి హరిహర శిల్పము, విష్ణువు సగము, శివుడు సగం.
సగం.
ఈ బాదామి చాళుక్య రాజులు రెండు మతాలను సమదృష్టితో చూడడం చేత శివకేశవులకు భేదం లేని విధంగా ఉండడం చేత ఆ ముఖద్వారం పైన గరుడుని పెట్టడం కూడా జరిగిందనమాట.
అవును.
మరి విష్ణువును ప్రతిష్ఠించడము, హరిహర శిల్పం ఉంచడము. అలాగా ఇటువైపు చూసినట్లయితే అర్ధనారీశ్వర శిల్పం. మరి బయట యమధర్మరాజు, దక్షిణ దిశాధిపతి అయినటువంటి యమధర్మరాజు. ఇంకా విష్ణుమూర్తిని చూసాం కదా, బయట దశావతారాలతో కూడినటువంటి శ్రీ మహావిష్ణువు అనమాట.
ఓకే, భూదేవి.
శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు, ఉత్తర ద్వారముఖంగా విష్ణువు ఉండడం విశేషం.
అవును, వైకుంఠ ద్వారం రోజు ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది.
వైకుంఠ ద్వార దర్శనం అంటాం,
అవును.
పిలవడం జరుగుతుందన్నమాట. ఇక షోడశభుజ నటరాజమూర్తి మరియు మన్మధుడు, ఈ విధంగా చుట్టూ చూడదగిన శిల్పాలు ఉన్నాయి. నలుమూలలా కూడా ముసళ్ళు ఇక్కడ ప్రత్యేకత. మామూలుగా శివుడి ఆలయం మంటపం పైభాగాలలో నంది విగ్రహాలు ఉంటాయి.
అవును.
అలాంటిది ఇక్కడ ముసళ్ళు ఉండడం విశేషం అన్నమాట.
ఓకే.
ఆ నదుల సంగమస్థలిలో ఎక్కువగా ముసళ్ళు ఉండేటివి కాబట్టి నదుల మీద నుంచి దర్శనార్థం వచ్చే యాత్రికులారా జాగ్రత్తతో మెలగండి, ఇక్కడ ముసళ్ళు ఉన్నాయటందుకు తార్కాణంగా నలుమూలలా ముసళ్ళు పెట్టడం.
అవును, నేను ఈరోజు కూడా అక్కడ మన జోగులాంబ అమ్మవారి దగ్గర నది స్నానానికి వెళ్తే కూడా ముసళ్ళు ఉంటాయి, జాగ్రత్త అని చెప్పారు.
అదే ముసళ్ళు ఉంటాయి ఉండదు.
అలాగే స్వామి, మనకి జోగులాంబ టెంపుల్లో కూడా చాలా నంది విగ్రహాలు కానీ చాలా విగ్రహాలు బ్రేక్ అయ్యి ఉన్నాయి అవన్నీ.
దీర్ఘాయుష్మాన్ భవ పరమేశ్వర. మంచిది. అవును, బ్రేక్ అయినాయి. అవి కూడా 400 ఏళ్ల క్రితము దాడులు బహమనీ సుల్తాన్ల వాళ్ళ పాలనలో అవి ధ్వంసం చేయటం జరిగింది శిల్పాలు కొన్ని.
ఆహా.
అయితే మనం ముఖ్యంగా అమ్మవారి శక్తిపీఠమైనటువంటి అమ్మవారి విగ్రహాన్ని మాత్రం వాళ్ళు శివాలయంలో చిన్న గూట్లో భద్రపరుచుకున్నారు ఆ రోజుల్లో. మరి ఇప్పుడు యథాస్థానంలో అమ్మవారిని పునఃప్రతిష్ఠించడం కూడా నా కళ్ళెదుటనే జరిగింది. ఇవన్నీ కూడా నాకు ఎంతో సంతోషంగా ఉందన్నమాట.
చాలా సంతోషం, చాలా సంతోషం అండి.
అయితే మంచిది. పరమేశ్వర.